యాదగిరి గారు కూడా వేదికపైకి రావాలి. అదే మాదిరిగా స్థానికంగా సనత్ నగర్, సికింద్రాబాద్ నియోజకవర్గాలతో పాటు హైదరాబాద్ జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ శివకుమార్ లాల్ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాను. ఇక్కడే ఈరోజు అనేక వివాహ శుభకార్యాలు, ఇక్కడ వివాహ శుభకార్యాలు, అనేక కార్యక్రమాలు చలి ఉండడం వల్ల మన సభ్యులు చాలామంది రాలేరు. మొదలే అనుకున్నాము, కానీ ఒక సంవత్సరం పడగొడితే ఇంకో సంవత్సరం అనేది దానికి కంటిన్యూషన్ ఉండదు కాబట్టి ఏది ఏమైనా ఎంతమంది వస్తే అంతమందితోని ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అనుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి మన వాళ్ళు రావడం జరిగింది. లంగర్ హౌస్ నుంచి మన భోగి బాలదాస్ గారు, మన సంపత్ గారు జగద్గిరి గుట్ట, మన అడ్డగుట్ట నుంచి మన పెద్దలు లక్ష్మణ్ గారు, అన్నగారు, ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ నగర్ అధ్యక్షులు బాలాజీ గారు, యువరాజు గారు, మన వినయ్ గారు, మన మహిళా నాయకురాలు నాగలక్ష్మి గారు, మన జాతీయ నాయకులు భద్రకృష్ణ గారు, మన రాగి సత్యనారాయణ గారు, నీరజ్ గారు, పరశురామ్, దేవదాస్, మన అజయ్, ఈ మాదిరిగా అనేక ప్రాంతాల నుంచి మన వాళ్ళు వారి యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. వారందరికీ కూడా నేను పేరు పేరున స్వాగతం పలుకుతూ మరి మహనీయులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పెద్దలు మాస్టర్జీ గారు చిత్రపటానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరుతున్నాను. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
లైవ్ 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 నడుస్తుంది. పోవాలి మొత్తం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబు జగజీవన్ రామ్! జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే! కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను! రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని! రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! రక్షించుకోవాలి భారత రాజ్యాంగాన్ని!
రక్షించుకోవాలి.
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! కూర్చో, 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 తొందరగా కూర్చో.
కొంచెం చేరిక. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మహిళా నాయకురాలు శ్రీమతి నిమ్మ నాగలక్ష్మి గారు వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా కూర్చోవాలని కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పేర్లు నేను మర్చిపోవడం జరిగింది. మన సెల్వరాజ్ అన్న గారు, మన ఉదయ్ గారు, సుదర్శన్, మన దేవేందర్, మరందరికీ పేరు పేరున నేను స్వాగతం పలుకుతున్నాను. మరి ముఖ్యంగా భారత రాజ్యాంగం అనేది ఒక ఉత్కృష్టమైన గ్రంథం, డౌట్ మాదిరిగా ఉంటుంది.